మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు సార్?
షెల్ కంపెనీస్ గురించి.
అడగలేదు.
సరే, వంద కోట్లు ఎక్కడెక్కడికి అంటే ఎవరెవరి సమక్షంలో మీరు అరేంజ్ చేశారు?
మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు మిమ్మల్ని?
మీరు నేరుగా అరేంజ్ చేశారా?
నేను నేను రికమెండ్ చేసి అరేంజ్ చేయలే, మీరు సరిదిద్దుకోవాలి.
ఓకే.
రికమెండేషన్ వేరే, అరేంజ్ చేయడం వేరే. నేను మిథున్ రెడ్డి గారి కోరిక మేరకు సజ్జల శ్రీధర్ రెడ్డి గారి కంపెనీకి నూరు కోట్ల రూపాయలు ఇవ్వమని, రాజ్ కసిరెడ్డి సజ్జల శ్రీధర్ రెడ్డి కంపెనీలకు ఇవ్వమని రికమెండ్ చేసినటువంటి మాట వాస్తవం. ఆ తర్వాత ఏది కూడా నాకు తెలియదు.
సార్, కోటరీ వల్లే మీరు బయటకు వచ్చాను, అలాగే ఇబ్బందులు కూడా పడ్డాను అన్నారు. ఇంతకీ ఎవరు సార్ కోటరీ?
మీ అందరికీ తెలుసు ఈ విషయం.
ప్రజలకు కూడా అర్థం కాదు,
కోటరీలో ఎవరుండారన్నటువంటిది మళ్ళీ తిరిగి నన్ను అడగడం ఎందుకు? మీకు తెలిస్తే అది మీరే చెప్పొచ్చు కదా, నేను చెప్పాలా దాన్ని?
సాధారణ ప్రజలకు కూడా అర్థం కాదు.
కోటరీ మీకు తెలీదా? టీవీ నైన్కి తెలీదా? టీవీ ఫైవ్కి తెలీదా? లేకుంటే ఎన్టీవీకి తెలీదా? లాంటి మహా టీవీకి తెలీదా? ప్రతి ఒక్కరికి తెలుసు కోటరీ ఎవరననేటటువంటిది. ఆ పందికొక్కులు ఎవరననేటటువంటిది మీ అందరికీ కూడా తెలుసు. అది నా నోటి గుండా చెప్పాల్సినటువంటి అవసరం లేదు అని నేను చెప్పుకుంటున్నాను.
లిక్కర్ స్కామ్కి సంబంధించి మీతో వీళ్ళంతా కూడా మిగతా వాళ్ళు సమావేశాలు తరచూ జరిపారంటున్నారు, వాస్తవమేనా?
అది కూడా అడిగారు. లిక్కర్ స్కామ్కు సంబంధించి మీతో మీరు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, రాజ్ కసిరెడ్డి, మిథున్ రెడ్డి సమావేశమై ఏ రోజైనా చర్చించడం జరిగిందానని. నాకు ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ గురించి మాట్లాడలేదు, నేను దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు. నాకు తెలిసి ఆయన ఆయనకి లిక్కర్ గురించి, లిక్కర్ స్కామ్ గురించి ఆయనకు తెలియదు అన్నటువంటి విషయం స్పష్టంగా చెప్పడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని పార్టీలోకి మళ్ళీ రమ్మంటే ఖచ్చితంగా వెళ్తారా సార్?
మీకేమన్నా చెప్పి పంపించారా? అటువంటి ప్రపోజల్ ఏదన్నా ఉంటే ఆలో ఆ వచ్చిన తర్వాత ఆలోచించాలి కానీ దాని గురించి ఇప్పుడు ఆలోచించడం దేనికి?
సార్ త్వరలో వస్తా అంటున్నారు సార్.
ఎవరు
రాజకీయ అంటే రాజకీయాలకు యాక్టివ్గా వస్తా అంటున్నారు సార్. అలాగని ఏ పార్టీలోకి పోయే ఉద్దేశం లేదంటున్నారు సార్. అంటే ఎలా ఉండబోతుంది విజయసాయి రెడ్డి రాజకీయ రంగ ప్రవేశం?
నేను మీడియా మిత్రులు సోషల్ మీడియాలో అందరూ కూడా ప్రచారం చేస్తున్నారు, నేను బీజేపీలో చేరిపోతాను, బీజేపీలో చేరిపోతానని. మీరే చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అడ్డుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీలో పోనీకుండా అడ్డుకుంటున్నారు అని అనేటటువంటిది. దీంట్లో ఏది యథార్థం, ఏది యథార్థం కాదు? నేను బీజేపీలో చేరాలనుకుంటున్నానా, చంద్రబాబు గారు అడ్డుకున్నారా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకున్నారా అన్నటువంటి విషయం నాకైతే తెలీదు. నాకైతే బీజేపీ నాయకత్వం ఏ రోజు నేను చేరతానని నేను అడగలేదు, వాళ్ళు చేరొద్దు అని నాకు చెప్పలేదు. నేను ఒక సంవత్సర కాలం దూరంగా ఉండదలుచుకున్నాను. ఇరవై ఐదు సంవత్సర కాలం పూర్తవుతుంది. ఆ తర్వాత నా భవిష్యత్ ప్రణాళిక అనేది నేను నిర్ణయించుకుంటాను.
సార్ ప్రస్తుతం సార్
సార్, ఈ లిక్కర్ స్కామ్ గురించి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు అని చెప్పారు.
మీకు కూడా తెలియదని చెప్పారు. అంటే ఆ కోటరీలో ఉన్నటువంటి వాళ్ళు కలిసి స్కామ్స్ చేయాలని అంటున్నారు.
నేను ఫస్ట్ మీటింగ్లో మీడియా మిత్రులకే చెప్పా, కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని. ఎవరు రాజ్ కసిరెడ్డిని అడిగితే సమాచారం దొరుకుతుందే కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అడిగినా కూడా తెలియదు, నన్ను అడిగినా కూడా తెలియదు, మిథున్ రెడ్డిని అడిగినా కూడా తెలియదు. కర్త కర్మ క్రియను అడ మాత్రమే అడగాలి.
సార్, ప్రస్తుతం ఏపీలో టీడీపీ ప్రభుత్వం ఎట్లా ఉంది సార్? అంటే దానికి?
అధ్వానంగా ఉంది టీడీపీ ప్రభుత్వం, అధ్వానంగా ఉంది. పక్షపాత ధోరణి, కుల వివక్షత, అసమర్థత, వీటిటన్నిటితో కలిపి ప్రజలులో ఉన్నటువంటి అసంతృప్తి, ఇవన్నీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు ఒక సీనియర్ లీడర్, ఆయన అర్థం చేసుకుని.